Nuvvunte naa jathaga star మా ఛానల్లో ప్రసారం అవుతున్న ఈ సీరియల్ ఆడియన్స్ ని ఎంతగానో ఎంటర్టైన్ చేస్తూ టాప్ రేటింగ్ తో దూసుకెళ్తుంది ఈ సీరియల్. ఈ సీరియల్లో మిథున యాక్టింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దేవా మరియు మిథున జోడీలకు చాలా ఫ్యాన్ బేస్ ఉంది. ఇక రాబోయే ఎపిసోడ్స్ లో ఇంకొన్ని రోజులు మిథున కనిపించదు. ఎందుకంటే తను పర్సనల్ వర్క్ ఉండడంతో కొన్ని రోజులు సీరియల్ కి గుడ్ బై చెప్పింది. ఇక ఈ సీరియల్లో పోలీస్ ఆఫీసర్ గా ఎంట్రీ ఇచ్చింది యష్మి. దేవా మిథునాని భార్యగా అంగీకరించాడు. కానీ ఆ టైంలోనే కనిపించకుండా పోయింది మిథున. మరి పోలీస్ ఆఫీసర్గా ఎన్ అయిన యష్మి మిథునని తీసుకువచ్చి దేవాని మిథునని కలుపుతుందా, లేదా యష్మినే హీరోయిన్ గా కంటిన్యూ అవుతుందా అనేది రాబోయే ఎపిసోడ్ లో చూడాలి. మిథున క్యారెక్టర్ లో నటిస్తున్న అన్విత, తను బెంగాల్ అమ్మాయి. nuvvante naa jathaga సీరియల్లో దేవా మిథున చూడ చక్కగా ఉంటారు. ఈ సీరియల్లో మిథున కంటిన్యూ అవుతుందా లేదా అన్నది వెయిట్ చేసి చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.